Telugu జాతి చరిత్రను తిరగరాసిన ఎన్టీఆర్ చరిత్ర భావితరాలకు మార్గదర్శకం. ఎన్టీఆర్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక సంచలనం. ఎన్టీఆర్ సినీ రాజకీయ విశ్వరూపం, సామాజిక చైతన్యం, పీడిత పాలన వ్యతిరేక దృక్పథం, శ్రామిక జనపక్షపాతం, నవసమాజ నిర్మాణమే ఎన్టీఆర్ ఆశయం. మనం ఎక్కడ పుట్టాం, ఎలా పుట్టామన్నది ముఖ్యం కాదు, ఆ జాతికి ఆ ప్రాంతానికి ఏం చేశామనేది ప్రజలు గుర్తుంచుకుంటారు. ప్రజాభిమానమే ఊపిరిగా శ్వాసించి ధ్యాసించి అమరుడైన అన్న ఎన్టీఆర్ నూట రెండవ జయంతి ఉత్సవాలను తెలుగువారున్న ప్రతి చోట జరుపుకుంటున్నారు. కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో వెంకట్రావమ్మ, లక్ష్మయ్య చౌదరి దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన జన్మించారు. రాజకీయాల్లో మహానాయకుడిగా వెండితెరపై రారాజుగా వెలుగొంది తెలుగుతనానికి ప్రతిరూపంగా నిలిచారు. మహానటుడిగా తెలుగు ప్రజల నీరాజనాలు అందుకున్నారు. సినీ నటుడిగా ఎన్టీఆర్ ప్రస్థానం మొదలై ఈ ఏడాదికి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయ్యాయి. ఈ సందర్భాన్ని పునస్కరించుకొని సినీ వజ్రోత్సవాలను అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా సినీ వీని ఇలాకాశంలో ధృవతారగా వెలుగొందారు. సినీ రంగంలో అరుదైన సుందర సాంస్కృతిక స్వప్నాన్ని సాకారం చేశారు. ఒక అద్భుత కళావైభవ ప్రభావాలను ఆవిష్కరించారు. హీరో అంటే అందరికీ ఎలా ఆదర్శంగా ఉండాలో భవిష్యత్తు తరాలకు తెలియజెప్పిన ఘనత ఆయనకే దక్కుతుంది. అందుకే దశాబ్దాలు గడిచినా ప్రేక్షకుల మనసులో ఆయన రూపు చెరిగిపోలేదు. తెలుగు తెరపై అందాల రాముడైనా, కొంట కృష్ణుడైనా, ఏడుకొండలవాడైనా ఇలా ఏ పాత్రనైనా ఎన్టీఆర్ చేస్తేనే ఆ పాత్రలకు నిండుతనం వస్తుంది. కేవలం పౌరాణిక పాత్రలే కాదు, సాంఘిక, జానపద, చారిత్రక సినిమాలు ఏవైనా ఆయన నటిస్తే ఆ పాత్రకు పరిపూర్ణత చేకూరుతుంది. సినిమాలను కేవలం వ్యాపారాత్మకంగా కాకుండా కళాత్మకంగా, సందేశాత్మకంగా, సంఘర్షణాత్మకంగా మలిచారు. ప్రేక్షకుల్ని ఆలోచింపజేసి ఆచరణకు పురిగొల్పేటట్లు ఆయన చిత్రాలు ఉండేవి. అశాంతి, అభద్రత, ఆర్థిక అసమానతలతో జీవించే ప్రజల దుర్భర పరిస్థితులను కళ్లకు కట్టినట్లు చూపించేవారు. దానవీర శూరకర్ణ చిత్రంలో దుర్యోధనుడి పాత్ర ద్వారా ఆయన నోటి నుంచి వెలువడిన మాటల తూటాలు అత్యంత సంచలనం రేపాయి. కులవర్ణ వ్యవస్థలే ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న రుగ్మతులుగా అభివర్ణించారు. సమాజంలో అంతరాలు సృష్టిస్తూ అంటరానితనాన్ని ప్రోత్సహించే విధానాలను నిరసించారు. ఆ చిత్రంలో ఆయన పోషించిన శ్రీకృష్ణ కర్ణ, దుర్యోధన పాత్రలు అనితర సాధ్యమని చెప్పాలి. పల్నాటి యుద్ధంలో బ్రహ్మనాయుడు పాత్ర ద్వారా చాపకూడు సిద్ధాంతాన్ని ప్రబోధించారు. మరికొన్ని చిత్రాల్లో కుటుంబ నియంత్రణపై ధ్వజమెత్తారు. జనాభా పెరగడం వల్ల సంపద పెరుగుతుందని ఆనాడే చెప్పారు. మనదేశం చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. పాతాళ భైరవి సినిమాతో ఎన్టీఆర్ పేరు సుస్థిరమైంది. మాయాబజార్లో తొలిసారి కృష్ణుడుగా నటించిన ఎన్టీఆర్ ఆ తర్వాత పాత్రలో ముప్పైకి పైగా సినిమాల్లో కనిపించి అభిమానులను అలరించారు. అలాగే శ్రీరాముడి పాత్రలో అనేక చిత్రాల్లో కనిపించారు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన లవకుశ సినిమా శ్రీరాముడుగా ఎన్టీఆర్కు ఎనలేని కీర్తి ప్రతిష్టల్ని సంపాదించి పెట్టింది.
సీతారామ కళ్యాణం సినిమాకు తొలిసారి దర్శకత్వం వహించి రావణాసురుడిగా నటించి మెప్పించారు. భీష్ముడు, బృహన్నల లాంటి భిన్నమైన పాత్రలు, రావణుడు, దుర్యోధనుడు లాంటి ప్రతినాయక పాత్రలను పోషించి మెప్పించారు. తాను ఎంచుకునే కథల్లో రైతులు, సమకాలీన సమస్యలు, వాటి పరిష్కారాలు ఉండేలా చూసుకునేవారు. కర్షకులే కాకుండా కార్మికుల కష్టసుఖాలను ఇతివృత్తాలుగా తీసుకొని నటించారు. ఈ తరహాలో నటించిన నటులు దేశంలో మరొకరు కనిపించరు. కృష్ణుడు, రాముడు ఎలా ఉంటారంటే అది వేరే చెప్పాలా, ఎన్టీఆర్ లాగానే ఉంటారని చెప్పుకుంటారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా సినీ రంగాన్ని వీడకుండా బ్రహ్మర్షి విశ్వామిత్ర, సామ్రాట్ అశోక్, మేజర్ చంద్రకాంత్, శ్రీనాథ కవి సార్వభౌమ లాంటి చిత్రాల్లో నటించారు. తన సినీ జీవితంలో పదమూడు చారిత్రక, యాభై ఐదు జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై నాలుగు పౌరాణిక చిత్రాల్లో నటించి తెలుగు తెరపై చెరగని ముద్ర వేశారు. నాలుగు దశాబ్దాల పాటు తనను ఆరాధించిన ప్రజలకు ఏదైనా చేయాలనే తపనతో రాజకీయ ప్రవేశం చేశారు. సంప్రదాయ రాజకీయాలను వీడనాడి నూతన రాజకీయ వ్యవస్థకు, సంస్కృతికి శ్రీకారం చుట్టారు. సామాజిక చైతన్యం, పీడిత పాలన వ్యతిరేక దృక్పథం, శ్రామిక జనపక్షపాతం, నవ సమాజ నిర్మాణ ఆకాంక్షల పునాదులపై తెలుగుదేశం పార్టీని నిర్మించారు. ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశం చేసే నాటికి రాష్ట్రంలో రాజకీయ శూన్యత, అస్థిరత్వం నెలకొని ఉన్నాయి. ఉజ్వల చరిత్ర కలిగిన తెలుగు జాతి ఉనికిని కోల్పోయే పరిస్థితులు వచ్చాయి. ఆనాటి కాంగ్రెస్ పెద్దలు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని హస్తినాపురంలో అనా పైసలకు అమ్మకానికి పెట్టారు. ఏ క్షణం ఎవరు ముఖ్యమంత్రి అవుతారో, ఎవరు ఎంతకాలం ఉంటారో తెలియదు. ప్రజాభిప్రాయానికి, ప్రజాస్వామ్యానికి తావులేదు. ఆ పరిస్థితిలో తెలుగుదేశం ఆవిర్భావం చారిత్రక అవసరంగా ప్రజలు భావించారు. అలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పురుడు పోసుకుంది. అలా పుట్టిన పార్టీ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకొని నలభై నాలుగవ వసంతంలోకి అడుగుపెట్టింది. పార్టీ ప్రకటించిన వెంటనే తన సందేశాత్మక ఆవేశపూరిత ప్రసంగాలతో ఎన్టీఆర్ ప్రజలకు దగ్గరయ్యారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్తూ ప్రజా వ్యతిరేక విధానాలపై తొమ్మిది నెలలు అవిశ్రాంతంగా పర్యటించి ప్రజలను తన ఉపన్యాసాల ద్వారా చైతన్యపరిచి భరోసా నింపారు. తెలుగువాడిలో పౌరుషాగ్ని రగిలించి జనాన్ని అదిలించి కదిలించారు. ప్రజలను తరలించాల్సిన పని లేదు. స్వచ్ఛందంగా మైళ్ళకు మైలు నడుచుకుంటూ పగలు రాత్రులు లేదా తెలియకుండా ఎన్టీఆర్ను ఒక్కసారైనా చూడాలని, ఆయన ప్రసంగం వినాలని లక్షల సంఖ్యలో హాజరయ్యేవారు. తెలుగుదేశం పిలుస్తోంది, రా కదలిరా అంటూ పిలుపునిచ్చారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళంటూ నినాదించారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని అతి సామాన్యులను, యువత, విద్యావంతులను ఎన్నికల కురుక్షేత్రంలో నిలిపారు. ఆయన చేసిన సాహసోపేతమైన ప్రయోగం రాజకీయ రంగాన్ని ఒక కుదుపు కుదిపింది. రెండు వందల తొంభై నాలుగు స్థానాలు గల శాసనసభలో రెండు వందల రెండు స్థానాల్లో తెలుగుదేశం అభ్యర్థులు విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన ఎన్టీఆర్ తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా గతానికి భిన్నంగా ప్రజల మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. నేడు దేశంలో అమలవుతున్న సంక్షేమ పథకాలన్నిటికీ ఆయనే ఆద్యుడు. కేవలం కిలో రెండు రూపాయలకి బియ్యం, పేదలకు పక్కా గృహాలు, జనతా వస్త్రాలు లాంటి అనేక విప్లవాత్మక నిర్ణయాలు ఆయన తీసుకున్నారు. యాభై కే హార్స్ పవర్ విద్యుత్, వృద్ధాప్య పెన్షన్ లాంటి అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. ఎంతకాలం జీవించామనే దానికన్నా ఎలా జీవించామన్నదే ముఖ్యం. ప్రతి అడుగు ప్రజల కోసం, ప్రగతి కోసం తప్పిస్తూ అనేక పాలనా సంస్కరణలను తీసుకొచ్చారు. ప్రజాస్వామ్యుతంగా ఎన్నికైన ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని ఆనాటి కేంద్ర ప్రభుత్వం కూలగొట్టడంతో దేశవ్యాప్తంగా ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. ఒక ముఖ్యమంత్రి కోసం యావత్ దేశం స్పందించింది. ఎన్టీఆర్ నెల రోజుల్లోనే తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ క్లిష్ట సమయంలో ఎన్టీఆర్ కు చంద్రబాబు బాసటగా నిలిచారు. ఇందిరాగాంధీ హత్యతో దేశమంతా సానుభూతి పవనాలు వీచిన ముప్పై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలుచుకొని TeluguDesam ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మూడోసారి ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి అనంతర కాలంలో జాతీయ స్థాయిలో కాంగ్రెసేతర పార్టీలను కూడగట్టి నేషనల్ ఫ్రంట్ను ఏర్పాటు చేసి చైర్మన్గా ఎన్నికయ్యారు. నేషనల్ ఫ్రంట్ తరఫున పివి సింగ్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో, యునైటెడ్ ఫ్రంట్ తరఫున దేవ్గౌడ్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో, తర్వాత ఎన్డీఏలో TDP కీలక పాత్ర పోషించింది. ఇలా ఒక ప్రాంతీయ పార్టీకి జాతీయ దృక్పథం తెచ్చారు ఎన్టీఆర్. ఇక కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన చంద్రబాబు నాయుడు జన్మభూమి, ప్రజల వద్దకు పాలన వంటి కార్యక్రమాలతో దేశాన్ని ఆకర్షించారు. చంద్రబాబు నాయకత్వంలోనే కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. జాతీయ స్థాయిలో దేవగౌడ, ఐకే గుజ్రాల్లను ప్రధానమంత్రులుగా చేయడానికి, ప్రాంతీయ పార్టీలను ఐక్యంగా ఉంచడానికి జాతీయ కన్వీనర్గా శ్రమించారు. అబ్దుల్ కలాంను రాష్ట్రపతిగా నియమించాలని ప్రతిపాదన పెట్టింది కూడా చంద్రబాబే. పెను సంక్షోభాల సమయంలో సడలిని నిగ్రహం, కార్యదక్షత, రాజనీతిజ్ఞత కలగలిపిన వ్యక్తిత్వం చంద్రబాబు సొంతం. తన విజనరీతో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానంలో నిలిపారు. Vision two thousand twenty, vision two thousand ఫిఫ్టీతో రేపటి తరానికి ఏం కావాలో ముందు నుంచే ప్రణాళికలు రూపొందించారు. అందులో భాగంగానే హైదరాబాద్లో సైబరాబాద్ అనే నగరం వెలిసింది. ఇప్పుడు ఏపీలో అమరావతి నగరాన్ని నిర్మిస్తున్నారు. ఇక లోకేష్ విషయానికి వస్తే వక్రబుద్ధి నేతలు చెప్పిన శిల్పం నారా లోకేష్, విమర్శల నుండి ఎదిగిన పరిణితి నారా లోకేష్. TDP ప్రధాన కార్యదర్శిగా పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యతను స్వచ్ఛందంగా భుజానికి ఎత్తుకున్న నిబద్ధత గల కార్యదక్షకుడు లోకేష్. TeluguDesam జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయకత్వ పటిమ విషయంలో కానీ, సమస్యలను ధీటుగా ఎదుర్కొని పరిష్కరించగలిగిన పరిణితి విషయంలో కానీ, పార్టీకి అన్ని తానే దిశానిర్దేశం చేయగలిగిన సమర్థత విషయంలో కానీ ఇప్పుడు ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు. సొంత పార్టీయే కాదు, ప్రత్యర్థి పార్టీలు సైతం ఇప్పుడు నారా లోకేష్ పరిణితి చెందిన నాయకుడని ప్రజా అభిమానం చెరుగున్న ప్రజానాయకుడని అంగీకరిస్తున్నాయి. అయితే నారా లోకేష్ నాయకత్వానికి ఈ ఆమోదం, ఈ అంగీకారం అంత తేలిగ్గా రాలేదు. అసలు నారా లోకేష్ రాజకీయాల్లో తొలి అడుగులు పడకముందే ఆయన నడకను ఆపేయాలని చూశారు. రాజకీయాల్లో ఓనమాలు దిద్దడానికి ముందే ఆయన ఎదుగుదలను అణిచివేయాలని ప్రయత్నాలు జరిగాయి. పొలిటికల్ గా నారా లోకేష్ తొలి పలుకులు కూడా బయటకు రాకూడదన్న ప్రయత్నాలు జరిగాయి. పప్పు అన్నారు, బాడీ షేమింగ్ చేశారు, హేళన చేశారు, టార్గెట్ చేసి మరి క్యారెక్టర్ అసోసియేషన్ కు ప్రయత్నించారు. ఇదంతా ఎందుకు చేశారు? పువ్వు పుట్టగానే పరిమళిస్తుందంటారు. అలా నారా లోకేష్ తండ్రి చాటు బిడ్డగా ఉన్నప్పుడు పార్టీ ప్రగతి కోసం తన ఆలోచనలకు పదును పెట్టారు. అలా పదును పెట్టడం ద్వారా వచ్చినవే పార్టీ కార్యకర్తలకు ఇన్సూరెన్స్, సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నగదు బదిలీ. దీంతో ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే తమ ఉనికి ప్రమాదంలో పడుతుందన్న భయంతో ప్రత్యర్థి పార్టీలు ఆయనపై సైకలాజికల్ అటాక్ ప్రారంభించారు. మానసికంగా ఆయన స్థైర్యాన్ని దెబ్బతీసి రాజకీయాలకు దూరంగా చేయాలని ప్రయత్నించారు. ప్రణాళికబద్ధంగా ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి ప్రయత్నించారు. ఆయన చదువు, భాష, ఆహారం, ఆహార్యం ఇలా అన్నిటిపైన అటాక్ చేశారు. అయితే లోకేష్ వెనుకడుగు వేయలేదు. ప్రత్యర్థుల విమర్శలను, మాటల దాడులను, హేళనలను ఎదుర్కొంటూ ముందడుగు వేశారు. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదిగారు. మంత్రిగా అభివృద్ధికి చిరునామాగా రాష్ట్రాన్ని మార్చేశారు. ప్రత్యక్ష ఎన్నికల్లో తొలి ప్రయత్నంలో పరాజయం పాలైనా కృంగిపోలేదు. పడిలేచిన కెరటంలా ఎదిగారు. యువగళం పాదయాత్రతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించి పార్టీని గెలిపించుకోవడమే కాకుండా మూడు దశాబ్దాలుగా TDP కి అందని ద్రాక్షలా మారిన మంగళగిరి నియోజకవర్గం నుంచి తొంభై వేలకు పైగా మెజారిటీతో గెలుపొంది సరికొత్త చరిత్ర సృష్టించారు. మొన్నటి వరకు పప్పు అంటూ ఎగతాళి చేసిన వారితోనే ఆయన పప్పు కాదు ఫైర్ అని ప్రశంసలు అందుకుంటున్నారు లోకేష్. ఈ ఎన్నికల ద్వారా TDP భవిష్యత్తు నారా లోకేష్ చేతిలో భద్రంగా ఉంటుందని పార్టీ కార్యకర్తలు కాలర్ ఎగరేసుకుంటూ చెప్పుకుంటున్నారు. ఇలా TDP అంటే నాయకులను సృష్టించే కర్మాగారంగా నిలిచిపోయింది. కొత్త రాజకీయ ఆవిష్కరణలకు, నూతన సంస్కరణలకు TeluguDesam ప్రయోగశాలగా మారింది. తెలంగాణలో ఉన్న మంత్రులు, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి ఈ పార్టీలో వారే. TeluguDesam ప్రతిసారి అధికారంలోకి రాలేకపోయినా ఆ పార్టీ ముద్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో వికసిస్తూనే ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా ఆంధ్ర అభ్యుదయానికి TeluguDesame దిక్సూచి అనడంలో ఎలాంటి సందేహం లేదని తెలియజేస్తూ సెలవు. TDP పుట్టుక, ప్రస్థానం, ప్రయాణం, గెలుపోటములు తదితర అంశాలపై చేసిన ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.